వేదవ్యాసుల వారు ధర్మరాజుకు చెప్పిన శివుని యొక్క మహిమాన్వితమైన 28 నామాలు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ వేదవ్యాసుల వారు ధర్మరాజుకు చెప్పిన శివుని యొక్క మహిమాన్వితమైన 28 నామాలు వినిపిస్తాను. శ్రీమన్ మహాభారతంలోని అశ్వమేధ పర్వంలో రాజసూయ యాగం చేసే ముందు వేదవ్యాసుల వారు ధర్మరాజుకి శివుని యొక్క 28 నామాలు చెప్పాడు. ఈ నామాలతో ధర్మరాజు శివుని స్తుతించి రాజసూయ యాగానికి కావలసిన ధనమును పొందాడు. అనంతరం సకల సంపదలను సామ్రాజ్యాలను పొంది అంత్యమున సశరీరముతో స్వర్గానికి వెళ్ళాడు. మనము ఈ నామాలతో శివుని స్తుతించి ఆ సదాశివుని అనుగ్రహం పొందుదాము. శివుని 28 నామములు. ఓం విషకంఠాయ నమః. ఓం నిష్కటంకాయ నమః. ఓం శివాయ నమః. ఓం భూషదంతజ్ఞాయ నమః. ఓం హరయే నమః. ఓం కపర్దినే నమః. ఓం శంకరాయ నమః. ఓం అంతకాంతకాయ నమః. ఓం వరదాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం శాంతమూర్తయే నమః. ఓం జీరవాససే నమః. ఓం ధన్వినే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం దండధరాయ నమః. ఓం మృగవ్యాధాయ నమః. ఓం ఉష్ణీషాయ నమః. ఓం కనకబాహవే నమః. ఓం పశుపతయే నమః. ఓం వృషాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం మాతృభక్తాయ నమః. ఓం అజాయ నమః. ఓం అగ్నివక్త్రాయ నమః. ఓం అభవాయ నమః. ఓం భవాయ నమః. ఈ నామాలతో ఆ ఈశ్వరుని స్తుతిస్తే, నమస్కరిస్తే తృప్తి కలిగి కరుణిస్తాడు, దయతో చూస్తాడు, అనుగ్రహిస్తాడు, కఠిన దారిద్ర్యాన్ని తొలగిస్తాడు. ఓం నమః శివాయ.